రెండు విషయాలు అవసరం. ఒకటి ఆరోగ్యం, రెండు విద్య. ఈ ఆరోగ్య విషయంలో రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి కంప్లీట్గా అవినీతిమయం. హాస్పిటల్కి వచ్చేటప్పటికి అక్కడ కొన్ని ల్యాబ్ ల్యాబ్ టెస్టులకు సంబంధించిన పరికరాలు అన్నీ ఉన్నప్పటికీ అవన్నీ మూలలు పెట్టి ఒక ప్రైవేట్ ల్యాబ్లకి ఈ పేద ప్రజల్ని ల్యాబ్లకు పంపడం జరిగింది. ఈ రక్త పరీక్షలుగా అయ్యింది. దాంట్లో సిరిసగం వాటా మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని ప్రక్షాళన చేసి పూర్తిగా ఒకళ్ళిద్దరిని ఉద్యోగస్తులు తీసేసి మరి సరైన ట్రాక్లో పెట్టడం జరిగింది. పూర్తి సదుపాయాలు రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో ఉండవు కాబట్టి దాని నిమిత్తం మీరు కాకినాడ వెళ్తారు కాబట్టి కాకినాడ ఏరియా హాస్పిటల్లో మిమ్మల్ని వెను వెంటనే జాయిన్ చేసుకోరు, జనం తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి. అలాగే దాని నిమిత్తం ఒక ఉద్యోగిని అక్కడ నియమించడం జరిగింది కాకినాడలో. అలాగే ఆరోగ్యశ్రీలో అన్ని రోగాలకి వైద్యం ఉండదు, అవి దాటుకుని ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకోవాలి. ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు జాయిన్ అయినప్పుడు ముందుగా మాకు తెలియజేయండి. మీరు జాయిన్ అయిపోయి తెలియ తెలియజేస్తే ఓ పదివేలు పదిహేను వేలు తగ్గిస్తారు, కానీ మా మాట మీద మీరు అంతకు మించి తగ్గించరు. మీరు జాయిన్ అవుతున్న ముందు ఈ విషయంలో, ఇది ఆరోగ్య విషయంలో కానీ విద్య విషయంలో కానీ ఇది పూర్తిగా అటు వైసీపీ అయినా సరే దాన్ని సర్వీస్ చేయడానికి వెనకాడం. దాని నిమిత్తం మీరు ఒక నెంబర్ చెప్తాను మహేష్ గారని, ఆ నెంబర్ నోట్ చేసుకోండి. మీరు ఒక కాల్ చేస్తే మీ దగ్గరికి వచ్చి జాయిన్ చేయడం జరుగుతుంది. Nine zero one zero nine zero four double nine three. మళ్ళీ చెప్తున్నాను, nine zero one zero nine zero four double nine three. ఎవరికైనా సరే కాకినాడ వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతుంటే ఈ సదరు మహేష్ గారికి ఫోన్ చేస్తే ఆడకొచ్చి మిమ్మల్ని జాయిన్ చేయటం కానీ లేకపోతే వైద్యం అంతనే అందేలా కానీ ఇతను బాధ్యత తీసుకుంటారు. అదేవిధంగా ఇంక విద్య విషయానికి వస్తే ఎవరైతే చదువుకుంటా ఉన్నారో ఇంటర్ కానీ డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ వాళ్ళు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాటిన విద్యార్థులు ఉంటే వెను వెంటనే వాళ్ళకి ఎలా ఏవే పత్రాలు కావాలో వివరించడం జరుగుతుంది. సెక్రటరీ గారికి ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చి అవన్నీ కూడా ఆయన ఏమేమి కావాలో చెప్తారు. వెను వెంటనే చేయించుకుని అక్కడికి ఇస్తే ఇంటర్ చదివే విద్యార్థికి డిగ్రీ చదివే విద్యార్థికి ముప్పై వేలు, అలాగే బీటెక్ చదివే వాళ్ళకి యాభై వేలు స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది.
అలాగే ఇంకా ఉద్యోగాల విషయానికి వస్తే సుమారు ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నన్ను ఎమ్మెల్యేగా మీరు గెలిపించుకున్న తర్వాత ఐదు జాబ్ మేళాలు పెట్టడం జరిగింది. అందులో సుమారు ఏడు వందల డెబ్బై మంది రామచంద్రపురం నిరుద్యోగ యువతీ యువకులు జాయిన్ అవడం జరిగింది జాబుల్లో. బయట వాళ్ళు ఇతర మన జిల్లాలో ఇతర కాన్స్టిట్యున్సీల నుంచి ఒక ఎనిమిది వందల మంది జాయిన్ అవడం జరిగింది. ఇలాగే రెండు నెలలకోసారి ఒక జాబ్ మేళా అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే స్కిల్ లేదో, కొత్త కొత్త కంప్యూటర్ కోర్సులు వస్తున్నాయి కాబట్టి అప్డేట్ అవ్వాలి కాబట్టి దాని నిమిత్తం ట్రైనింగ్ ఒకటి ఇంటర్ కాలేజీలో ఓ ట్రైనింగ్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. అందులో నలభై నలభై రోజుల నుంచి యాభై రోజులు ట్రైనింగ్ ఇచ్చి వెను వెంటనే మిమ్మల్ని జాబుల్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు ఆరు గంటలకి మధ్యాహ్నం విఎస్ఎం కాలేజీ విఎస్ఎం కాలేజీలో వికలాంగులకి ఇంటర్ చదివిన వాళ్ళు కానీ డిగ్రీ చదివిన వాళ్ళకి కానీ ఒక జాబ్ మేళా పెట్టడం జరిగింది. వాళ్ళు మీకు తెలిస్తే సెక్రటరీ గారు మీ ఐడెంటిఫికేషన్ ఉంటుందా, కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియజేసి రేపు మధ్యాహ్నం వస్తే ఇంటి దగ్గరే ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ పీరియడ్లో కూడా టీఏడిఏలు ఇచ్చి తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఇంట్లో ఉండే ఉద్యోగం చేసుకునే విధంగా ఈ వికలాంగులకి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఎవరన్నా వికలాంగులు ఉండి చదువుకున్న వాళ్ళైతే రేపు విఎస్ఎం కాలేజీకి పంపవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇంకెక్కడ సమస్యలు ఏ అయితే ఉన్నాయో పెన్షన్లు తప్ప, పెన్షన్లు నేను ఆల్రెడీ చెప్పాను. ఇన్సూరెన్స్ అంటే మీరు ఇన్సూరెన్స్ కట్టారా?
అయితే వాళ్ళకి రాత్రి బస్సు వెళ్ళిపోయిన తర్వాత కూడా చీకట్లో ప్రయాణికులు ఈ గంగవరం ప్రాంతం నుంచి చిట్టూరు వారిపాలెం, పెదపాడు, దంగే ప్రాంతాలకు వెళ్తుంటారు. చీకట్లో కుక్కలు కూడా మెరుపుదాడి చేసి ప్రయాణికులను గాయపరుస్తూ ఉంటాయి. మాకు మెయిన్ ఏంటంటే విద్యుత్ లైను ఉన్నా సార్, దానికి వెంబడి లైటింగ్ వైరును ఏర్పాటు చేయించవలసిందిగా కోరుతున్నాం సార్ ఆ ప్రాంతానికి. ఇంకొక ముఖ్య సమస్య, ఈ k.గంగవరం గ్రామంలో దంగే రోడ్డు వైపు పొలాలను శ్రీలంక తోటలుగా వర్ణించారు సార్ అందరూ దంగేరువెల్లి ప్రాంతానికి. అక్కడ కొబ్బరి తోటలు, అరటి తోటలు, కోకో పంటలు పండించడం జరుగుతుంది. టేకి డ్రైన్ మురుకాల్లోకి ఆ నీరు వెళ్ళాలి. గత కొన్నేళ్లుగా ఉపాధి హామీ పథకంలో తవ్వడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పి తవ్వడం లేదు సార్. స్థానిక ప్రజాప్రతినిధి కుటుంబానికి చెందిన వ్యవసాయ భూమి కావున రిజిస్టర్లో నమోదు చేసుకుంటున్నారు, కానీ అక్కడ మార్గం ఏర్పాటు చేయటం లేదు సార్. దయచేసి పరిశీలన చేసి పంట బోధిని నీరు దిగే మార్గాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
ఒక పని చేయండి, ఆ విషయం మీద ఈ చిన్న చిన్న కంప్లైంట్ ఇవ్వండి
ఉపాధి హామీ వారికి చేయాలి sir. Okay sir, okay sir,
రాసే బోధి గురించి. దాన్ని వెంటనే అధికారులను ఆదేశిస్తాం. ఒకసారి ఏరియాని సందర్శించండి రేపు వెళ్ళి. ఏమండి, అలాగే ఒకసారి డిఈ గారికి ఫోన్ చేసి పెట్టండి, ఎవరికైనా సరే వెళ్ళండి, తప్పదు. ఒక కంప్లైంట్ కలెక్టర్ గారికి కూడా ఈ గ్రీవెన్స్లు ఇవ్వండి, నేను మాట్లాడతాను విషయం.
okay sir, okay sir, okay sir. అధికారంలోకి వచ్చి అనతి కాలంలోనే ఇక్కడికి రావటం, అనతి కాలంలో ఎమ్మెల్యేగా నెగ్గారు. అలాగే మంత్రివర్యులుగా కూడా మీకు మీరు రావటం జరిగింది మాకు. అయితే ప్రభుత్వం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆదేశాల అనుసారంగా మీరు పర్సనల్గా కూడా కొన్ని చాలా సహకారాలు చేయటం మేము చూస్తున్నాము. ఇక్కడ ఈ మండల కేంద్రంలో భవిత కేంద్రం అనేది ఉంది సార్. గతంలో కావరపల్లి గ్రామంలో ఉండేది, ఇక్కడ గంగవరంలో మండల కేంద్రంలో ఉంది సార్. అయితే ఇరవై రెండు మంది పిల్లలు అక్కడ ఉంటున్నారు, వికలాంగ మానసిక ప్రత్యేక అవసరాలు గల పిల్లలు సార్. వాళ్ళకి డోనర్స్ ద్వారా మేము ఒక ట్రస్ట్ ద్వారా ఊళ్ళో గ్రామంలో పెద్దలు చుట్టుపక్కల అందరి ద్వారా డోనర్స్ కలిసి టీవీ అని ఇన్స్ట్రుమెంట్ ఏదైనా అవసరమైతే మేము ఏర్పాటు చేస్తున్నాం. అయితే ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి కొద్ది మొత్తం మాత్రమే వస్తుంది, అది ఎప్పుడుకో ఒకసారి వస్తుంది. అది ట్రాన్స్పోర్ట్కి చాలా ఇబ్బంది అవుతుంది సార్ ఆ పిల్లల్ని తీసుకురావడానికి. దాంట్లో యొక్క ఆటో డ్రైవర్ పిల్లోడు ఒక ఐదు వందల రూపాయలు తగ్గించుకుని అతను తీసుకురావటం జరుగుతుంది సార్.